హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు బూస్టప్ కింద ఉంటుంది. అలాగే మరింత మందికి వీడియో కూడా రీచ్ అవుతుంది. ఈ ఇల్లు అయితే మనకి దగ్గర అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇది సింగిల్ బెడ్రూమ్ అన్నమాట, డబుల్ బెడ్రూమ్ అయితే కాదు. ఇది సెంటున్నర కాలనీ house అన్నమాట. అంటే సెంటున్నర స్థలంలో నిర్మించిన ఇది వన్ బిహెచ్కే house అనమాట. ఒక హాలు, అలాగే కిచెను, అలాగే ఒక పెద్దది సింగిల్ బెడ్రూమ్ ఇలా ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళి కూడా చూద్దాము. ఇది బయట నుంచి వ్యూ అయితే ఇలా అయితే ఉంటుందన్నమాట. వన్ అండ్ హాఫ్ సెంట్లో కట్టిన ఇల్లు అన్నమాట ఇది. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే మధ్యతరగతి వాళ్ళు ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ ఇల్లు కోసం మనకి స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే డైరెక్ట్ తీసుకెళ్ళి అయితే కొనిపెడతాను. ఇదైతే ప్రస్తుతం కాకినాడ సిటీకి దగ్గరలో పెనుగుదురు అనే ఊళ్ళో అయితే ఇది మెయిన్ రోడ్కి జస్ట్ ఒక పావు కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందన్నమాట. మొత్తం డ్రైనేజు రూ రూట్లు, మొత్తం రోడ్డు అన్నీ కూడా ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇది ఓవరాల్గా వీడియో అయితే పూర్తి వరకు అయితే చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. లోపలైతే ఎలా ఉంటుందన్నమాట. ఇదైతే హాల్ వచ్చి ఎంట్రన్స్లో హాల్ అయితే ఉంది. హాల్ పెద్దదన్నమాట. అంటే డబల్ బెడ్రూమ్ కింద కట్టడం మానేసి ఇంకా సింగిల్ బెడ్రూమ్ కింద స్పేస్ ఎక్కువ వచ్చేలా కట్టారు. కిచెన్ కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఎన్ని సామాను పెట్టారో చూస్తున్నారు కదా. బయట వ్యూ అయితే ఎలా ఉంటుంది. కొంచెం కరెంట్ లేకపోవడం వల్ల వీడియో అయితే అంత లైటింగ్ అయితే పడలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇది సింగిల్ బెడ్రూమ్ బెడ్రూమ్ అయితేనే మంచి విశాలంగా అయితే ఉంటుంది. దీన్ని డబుల్ కింద బెడ్రూమ్ కింద కట్టుకుంటే కొంచెం ఇరుగ్గా ఉంటాయి గదులు. ఇది సింగిల్ బెడ్రూమ్ వల్లనే కొంచెం బాగుంటుంది అన్నమాట. బోల్డ్ అంత స్పేస్ అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా పెనుగుదురుకి అంటే కాకినాడకి దగ్గరలో అంటే ఇంచుమించు ఒక ఏడు కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది పెనుగుదురు అనే ఊరు. ఒకవేళ ఈస్ట్ గోదావరి జిల్లా ఒకవేళ మీకు తెలిసే ఉంటుంది. ఒకవేళ దూరం వాళ్ళు చూస్తూ ఉంటే చెప్తున్నాను. ఒకవేళ ఈ కాకినాడ దగ్గరలో కాకినాడ గట్టా వచ్చి సెటిల్ అవుదాం అనుకున్న వాళ్ళకి గట్టా తక్కువ రేట్లో ఇల్లు కావాలన్నా కూడా మీకు ఉపయోగపడుతుంది అన్నమాట. దీని కాస్ట్ వచ్చి చెప్పడం అయితే ఇరవై లక్షలు అయితే చెప్తున్నారు. దీన్ని అడగడం అయితే పద్నాలుగు లక్షలకు అడిగారంట వాళ్ళు చెప్పడాన్ని బట్టి. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలి అంటే ఒక పద్దెనిమిది లేదా పదిహేడు లక్షల్లో అయితే ఇది నేనైతే ఇప్పించగలను. ఒకవేళ తక్కువ బడ్జెట్లో సిటీకి దగ్గరగా మంచి మధ్యతరగతి వాళ్ళకి ఉపయోగపడే ఇల్లు కావాలి అంటే ఇదైతే బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతే ఇది ఒక వీడియో అనే కాదు, మనకి ఇక్కడ ఈస్ట్ గోదావరి అలాగే మనకి వీలైనంత వరకు ఒక ఎనిమిది లక్షల నుండి ఎనభై లక్షల వరకు కూడా మధ్యతరగతి వాళ్ళకి ఉపయోగపడే పనికొచ్చే కొనగలిగే హౌసెస్ selling videos అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరుగుద్ది. అందుకని తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయితే అవ్వండి. అలాగే వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో బిజినెస్కి సంబంధించిన వీడియోస్, అలాగే ఫైనాన్స్కి సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుద్ది. మీకు ఓన్గా ఎక్కువగా ఈ building videos అయితే అప్లోడ్ చేయడం జరుగుద్ది. ఒకవేళ తక్కువ బడ్జెట్లో ఏదైనా మంచి ఇంటి కోసం చూస్తూ ఉంటే మీకు నచ్చిన ఇంటిని మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్కి ఆన్ చేసుకుంటే మీకైతే నోటిఫికేషన్ కింద వస్తుంది. అప్పుడు మీరు త్వరగా కావాల్సినప్పుడు వెంటనే ఆ వీడియో చూసి కాంటాక్ట్ అవ్వడానికి అయితే ఉంటుందన్నమాట. డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల మైక్ లేకపోవడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉండొచ్చు, అడ్జస్ట్ అవ్వండి. ఇంకా బెటర్ క్వాలిటీతో వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. Please support me. అలాగే ఒకవేళ ఎవరికైనా ఇల్లు కావాలి అంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే డైరెక్ట్ ఓనర్ దగ్గర తీసుకెళ్ళి అయితే కొని పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.